మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, గుంటూరు సుమన్ టీవీ వార్తా విశేషాలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ట్రాఫిక్ మరుగు పారుదలకు ఆటంకం కల్పించే నిర్మాణాలపై కొరడా. సామాజిక న్యాయం, సమానత్వమే రాజ్యాంగం మూల స్తంభాలని వెల్లడి. పొన్నూరు ఏపీఏఎస్ ఆర్టీసీ డిపో అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ అన్నారు. పత్తిపాడు ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు పెద్ద సంఖ్యలో కదిలి వెళ్లిన వైఎస్ఆర్సీపీ నాయకులు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిపై హోంమంత్రి అనిత సమీక్ష. వైద్య విద్యార్థినిల వీడియో తీసిన నర్స్ అరెస్ట్. మారువేషంలో ఆసుపత్రిని పరిశీలించిన సూపరింటెండెంట్. అమరావతిలో మాక్ అసెంబ్లీ సందడి. అధికారులు సిబ్బందికి రాజ్యాంగ విలువలను గుర్తు చేసిన గుంటూరు నగరపాలక సంస్థ. వార్తా వివరాలు. ట్రాఫిక్ సమస్యలకు, మురుగు పారుదలకు అడ్డుగా ఉన్న అక్రమాలను ఉపేక్షించేది లేదు అని గుంటూరు నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. రోడ్లు, డ్రైన్లు ఆక్రమించి ట్రాఫిక్ ఇబ్బందులు సృష్టించే వారిపై ఉక్కుపాదం మోపుతామని ఆయన హెచ్చరించారు. బుధవారం నాడు కమిషనర్ శ్రీనివాసులు పాత గుంటూరు మెయిన్ రోడ్, యాదవ బజార్ ప్రాంతంలో ఆకస్మికంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన రోడ్లు మరియు మురుగు కాలువలపై ఉన్న అనేక అక్రమాలను స్వయంగా పరిశీలించారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని గుంటూరు నగరంలో ఘనంగా కార్యక్రమం జరిగింది. గుంటూరులోని లాడ్జ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, వేమూరు శాసనసభ్యులు శ్రీ నక్కా ఆనంద్ బాబు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నక్కా ఆనంద్ బాబు గారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రూపొందించబడిన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగంగా గుర్తింపు పొందిందని తెలిపారు. ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన సామాజిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం వంటి మూల విలువలు భారతదేశ అభివృద్ధికి, సమగ్రతకు మార్గదర్శకాలుగా నిలుస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. రాజ్యాంగ రూపకర్తలు చూపిన దారిలో ప్రతి ఒక్క పౌరుడు నడవాలి. రాజ్యాంగంలోని స్ఫూర్తిని, దాని మౌలిక విలువలను పరిరక్షించడం ప్రతి భారతీయుని ప్రాథమిక బాధ్యత అని ఆయన ఈ సందర్భంగా ఉద్ఘాటించారు. దేశ నిర్మాణంలో అంబేద్కర్ గారి సేవలు ఎప్పటికీ స్మరణీయమని కొనియాడారు. ఈ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పార్టీ న్యాయకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని రాజ్యాంగ నిర్మాతకు గౌరవం ప్రకటించారు. గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని ఏపీఏఎస్ ఆర్టీసీ డిపోలో బుధవారం పొన్నూరు తిరుపతి నూతన బస్ సర్వీస్ ను ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ప్రత్యేక పూజలు చేసి జెండా ఊపి ప్రారంభించారు.
నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల నుంచి అనేక బస్ సర్వీసులు కల్పించాలని అనేక వినతులు వస్తున్నాయని తెలిపారు. ప్రజల అవసరాల దృష్ట్యా గ్రామీణ ప్రాంతాల్లో బస్ సర్వీసులు పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. మొదటి నుండి పొన్నూరు ఏపీఏఎస్ ఆర్టీసీ డిపోకు అండగా ఉంది తెలుగుదేశం పార్టీ తానేనని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నష్టాల పేరుతో డిపో మూసివేస్తే ఉద్యమం చేసి డిపోను తెరిపించామన్నారు. కార్యక్రమంలో ఏపీఏఎస్ ఆర్టీసీ అధికారులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు ఉదయం గుంటూరు రూరల్ మండలం ఏటుకూరు బైపాస్ రోడ్లోని ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ బలసాని కిరణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈ నిరసన కార్యక్రమం నిర్వహించబడింది. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకై తమ ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యతను ఇస్తుందని ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. నేరాల నియంత్రణ కోసం పోలీస్ శాఖకు అవసరమైన సాంకేతికత వసతుల కల్పన విషయంలో ఏమాత్రం రాజీ పడేదే లేదని ఆమె తేల్చి చెప్పారు. అమరావతిలో హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, స్పెషల్ సెక్రటరీతో మంత్రి అనిత ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్రంలోని శాంతి భద్రతల ప్రస్తుత పరిస్థితి, నేరాల నియంత్రణకు తీసుకుంటున్న చర్యలు, టెక్నాలజీ వినియోగం, పోలీస్ విభాగానికి చెందిన మానవ వనరులు, ఇతర అంశాలపై ప్రధానంగా చర్చించారు. క్షేత్రస్థాయిలో పోలీసుల పనితీరును మెరుగుపరిచేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని అన్ని పోలీస్ స్టేషన్లకు త్వరలోనే కొత్త వాహనాలను సమకూర్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి అనిత ఈ సందర్భంగా వెల్లడించారు. ప్రజల రక్షణ విషయంలో ప్రభుత్వం పూర్తి అప్రమత్తత ఉందని, శాంతియుత వాతావరణాన్ని కాపాడేందుకు కట్టుబడి ఉన్నామని ఆమె పునరుద్ఘాటించారు. గుంటూరు జిల్లా కాటూరు మెడికల్ కాలేజ్ పీజీ విద్యార్థుల దుస్తులు మార్చుకుంటుండగా రహస్యంగా వీడియోలు తీసిన మేల్ నర్స్ వెంకటసాయిని పోలీసులు అరెస్ట్ చేశారు. గమనించిన సిబ్బంది సమాచారం ఇవ్వడంతో డీఎస్పీ భానోదయ విచారణ చేపట్టారు. నిందితుడు వీడియోలు డిలీట్ చేయడంతో ఫోన్ను ఫోరెన్సిక్ ల్యాబ్ పంపారు. అయితే అందులో వేల సంఖ్యలో వీడియోలు ఉన్నాయన్నది అబద్ధమని, 2 వీడియోలే ఉన్నాయని అసత్యాలు మానుకోవాలని తెలిపారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది పనితీరును ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి వినూత్నంగా ప్రయత్నించి పరిశీలించారు. మరిన్ని విషయాలు మా ప్రతినిధితో ఫేస్ టు ఫేస్ తెలుసుకుందాం.
మారు వేషంలో వచ్చి గుంటూరు జీజీహెచ్లో ఏదైతే అర్ధరాత్రి తనిఖీలు చేయడం అనేది చర్చనీయాంశంగా మారింది. అసలు ఏంటి అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ ఎస్ఎస్వి రమణ గారు ఉన్నారు. నమస్కారం సార్. ఒక మారు వేషంలో వెళ్ళారు, అది కూడా అర్ధరాత్రి. సార్, ఏంటి మీరు మారు వేషంలో వెళ్ళి చెక్ చేయాల్సిన, తనిఖీ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరేం గమనించారు?
ఇది నేను ఏదో సెన్సేషన్ సృష్టిద్దామని అలా చేయలేదు.
మార్నింగ్ మొత్తం ఇక్కడే ఉంటాము, దాదాపు 6:30 7 దాకా ఇక్కడే ఉంటాము. అట్లాగే ఈవినింగ్ టైమ్స్ మళ్ళీ ఎప్పుడైనా వచ్చి చూస్తూ ఉండేవాడిని. అయితే నాకు చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చాము గత 1 ఇయర్గా. ఈ రిఫార్మ్స్ అన్నీ బాగా పనిచేస్తున్నాయా, మనం లేనప్పుడు కూడా మనం ఉన్నట్లుగానే బిహేవ్ చేస్తూ మంచిగా పనిచేస్తున్నారా అనేది ఒక ఆలోచనతోటి నిన్న నేను మారు వేషంలో ఒక వృద్ధుడి వేషంలో వెళ్ళి మొత్తం నైట్ అంతా కూడా 2.5 hours casualty area wards అన్నీ కూడా తిరిగాను. ఎందుకంటే casualty is the face of the hospital. అక్కడ చాలా మార్పులు తీసుకొచ్చాం మేము వచ్చిన తర్వాత. ఎందుకంటే అక్కడికి దాదాపు సాయంత్రం ఒక 4 నుంచి ఒక 15 నిమిషాలకు ఒక పేషెంట్ వస్తూనే ఉంటాడు. వాళ్ళు అందరూ ఎమర్జెన్సీ పేషెంట్లే. ఒక పాయిజన్ తీసుకున్న అతను, ఒక రోడ్ యాక్సిడెంట్ అతను, ఒక పాము గరిచిన అతను, ఒక కుక్క గరిచిన అతను, ఒక స్ట్రోక్ అతను, అంటే హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ అటాక్ కానీ ఇలాగ ప్రతిదీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటుంది అక్కడ. అలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ క్యాజువాలిటీలో మన డాక్టర్స్ కానీ, నర్సెస్ కానీ, పారామెడికల్ సిబ్బంది కానీ, సెక్యూరిటీ వాళ్ళు కానీ, శానిటేషన్ వాళ్ళు కానీ, ఫార్మసిస్టులు కానీ, ఎక్స్రే వాళ్ళు కానీ, ఈసీజీ వాళ్ళు కానీ ఎలా పనిచేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరికీ క్లాసులు క్లాసులు తీసి నేను చాలా అలసిపోయాను 1 ఇయర్ నుంచి. ఎందుకంటే బాగా పనిచేయాలని ఇక్కడ సాహో అనే కాన్సెప్ట్ తీసుకున్నాము. సేఫ్, ఎఫెక్షనేట్, హెల్దీ, ఆర్గనైజ్డ్ జీజీహెచ్ని. ఇట్లా ఆర్గనైజ్డ్గా ఈ 1 ఇయర్లో అయిందా లేదా అనేది నేను చెక్ చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నిన్న అది కుదిరింది నాకు.
రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో అమరావతి అసెంబ్లీ ప్రాంగణంలో విద్యార్థులతో మాక్ అసెంబ్లీ నిర్వహించారు. 175 నియోజకవర్గాలకు చెందిన విద్యార్థులు ఎమ్మెల్యేలుగా మారి చట్టసభల పనితీరును ప్రదర్శించారు. ఉదయం 9:30 గంటలకు జాతీయ గీతంతో సభ ప్రారంభమై స్పీకర్ ఎంపిక, ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుల ప్రసంగాలతో సందడిగా సాగింది. నిజమైన శాసనసభ తరహాలోనే ప్రశ్నోత్తరాలు, జీరో అవర్ కొనసాగాయి. సామాజిక మాధ్యమాల నియంత్రణ బిల్లులు, పర్యావరణ పరిరక్షణ బిల్లులు వంటి కీలక అంశాలపై చర్చ జరిగింది. చర్చ వాడివేడిగా సాగింది. ప్రతిపక్ష విద్యార్థులు తమ వాదన వినిపిస్తూ పోడియం వద్దకు దూసుకురావడం, మార్షల్స్ వారిని అడ్డుకోవడం సభలో కొంత రచ్చ మరియు నవ్వులు పూసాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ తదితరులు హాజరయ్యారు. రాజ్యాంగ విలువలను కాపాడుకోవాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ మాక్ అసెంబ్లీని రాష్ట్ర వ్యాప్తంగా 45,000 ప్రభుత్వ పాఠశాలలో ప్రత్యక్ష ప్రసారం చేశారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరం నందు ఏర్పాటు చేసిన రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొని భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
భారత రాజ్యాంగ ప్రవేశకాన్ని పాటించి తదుపరి అధికారులు సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతున్న గుంటూరు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర గారు, నగర కమిషనర్ పులి శ్రీనివాసులు గారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ షేక్ సజీలా గారు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ముఖ్యాంశాలు మరోసారి. ట్రాఫిక్ మరుగు పారుదలకు ఆటంకం కల్పించే నిర్మాణాలపై కొరడా. సామాజిక న్యాయం, సమానత్వమే రాజ్యాంగం మూల స్తంభాలని వెల్లడి. పొన్నూరు ఏపీఏఎస్ ఆర్టీసీ డిపో అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ అన్నారు. పత్తిపాడు ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు పెద్ద సంఖ్యలో కదిలి వెళ్లిన వైఎస్ఆర్ సిపి నాయకులు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితిపై హోంమంత్రి అనిత సమీక్ష. వైద్య విద్యార్థినిల వీడియో తీసిన నర్స్ అరెస్ట్. మారువేషంలో ఆసుపత్రిని పరిశీలించిన సూపరింటెండెంట్. అమరావతిలో మాక్ అసెంబ్లీ సందడి. అధికారులు సిబ్బందికి రాజ్యాంగ విలువలను గుర్తు చేసిన గుంటూరు నగరపాలక సంస్థ. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. చూస్తూనే ఉండండి సుమన్.